కౌస్తుభం వలె క్షేత్రాలన్నింటిలో వెంకటాచలము ఉత్తమోత్తమమైనటువంటిది అని చెప్పి ఈ క్షేత్రమును వేదవ్యాసులు వారు వెంకటాచల మహాత్మ్యంలో అభివర్ణించారు. కనుక ఈ క్షేత్రంలో విరాజిల్లేటువంటి గరుడ గమనుడైన వెంకటేశ్వర స్వామి యందు పదభక్తి కలగాలి అని చెప్పి మనం నిరంతరం ప్రార్థించాలి. యత్కీర్తనం సకల పాపహరం మునీంద్రాః యద్వందనం సకల సౌఖ్యదమేవ లోకే యాత్రాపియం ప్రతి సురైరపి పూజనీయ తాదృంగ్ మహాన్ భవతి వెంకటశైల ముఖ్య. లోకంలో ఎవరి కీర్తనం వల్ల సకల పాపములు నశించిపోతాయో, ఎవరికి నమస్కరించడం సకల సౌఖ్యదాయకమో, ఎవరిని గురించి యాత్ర చేయటం దేవతలకు కూడా పూజనీయమో, అటువంటి వెంకటాచలము ఎంత మహత్తరమైనటువంటిది. ఆ వెంకట నగాధీశుడైనటువంటి శ్రీనివాసుడు గరుడ గమనుడై కర్పూర నీరాజనాలు అందుకుంటూ ఉంటే ఆ స్వామిని దర్శించడం ఎంత అదృష్ట విశేషం. అందుకే వెంకటేశ్వర వైభవాన్ని చెబుతూ విష్ణు సాయుధ్యం వస్తుంది ఒక్కసారి శ్రీనివాసుణ్ణి దర్శించిన ఆ వెంకటేశ్వర స్వామి ప్రభావం కలియుగంలో అటువంటిది. కృతయుగంలో పది సంవత్సరాలు సంపాదించే పుణ్యము త్రేతాయుగంలో ఒక సంవత్సరంలో వచ్చేటువంటి పుణ్యం, ద్వాపర నెలల్లో ఐదు నెలలకు వచ్చే పుణ్యం, కలియుగంలో ఒక్కరోజు పుణ్యము కోటి రెట్లు ఎక్కువగా శ్రీనివాసుణ్ణి దర్శిస్తే లభిస్తుంది అన్నారు. అది విశేషించి గరుడ సేవనాడు కనుక ఆయన నిత్యవాహనం గరుడుడే. బ్రహ్మదేవుడు కల్పవృక్షానికి అలాగే అశ్వానికి వీటన్నింటికీ కూడా వాహనత్వాన్ని కల్పించాడు. ఆదిశేషుడి నుంచి అశ్వవాహనం వరకు ఎన్నిటికో వాహనత్వాన్ని కల్పించాడు. ఎట్టు నేర్చితవయ్యే ఇన్ని వాహనము లెక్క అని అన్నమయ్య కీర్తించాడు. కానీ అసలు సామాన్య జనులకు తెలిసిన విష్ణువాహనం ఎవరు? గరుడుడే. కనుక garuda vahanam అంటేనే మాకు విష్ణువుని దర్శించినటువంటి భాగ్యం లభిస్తుంది అని విశ్వసించేటువంటి భక్తులందరూ కూడా ఈ పురట్టాసి శనివార దీక్షల మధ్యలో స్వామిని ఆశ్రయిస్తూ ఉన్నారు. బ్రహ్మోత్సవాల్లో శ్రీనివాసుణ్ణి అర్చించేటువంటి వారికి దానములు, వ్రతములు, తపస్సులు, యజ్ఞములతో పని లేదు. అంటే వాటితో సమానమైనటువంటి ఫలితాన్ని స్వామి ముందు నృత్యం చేస్తూ, గానం చేస్తూ, భజనలు చేస్తూ, నీరాజనాలు ఇస్తూ స్వామిని దర్శిస్తే చాలు లభిస్తుంది. అటువంటి శ్రీనివాస స్వామిని స్మరించినటువంటి క్షణములే క్షణములు. కనుక దుర్లభమైనటువంటి మనుష్య జన్మ చెంది మనం తప్పకుండా శ్రీనివాస స్వామిని ఆనందకర కర్పూర నీరాజన కాంతుల మధ్య దర్శించాలి. స్వామిని దర్శించిన పూజించిన బ్రహ్మ రుద్ర దేవేంద్రాదుల అనుగ్రహం కూడా లభించినట్లే.
హరి అవతారములే అఖిల దేవతలు అని అన్నమయ్య కీర్తించాడు. వెంకటేశ్వర స్వామి భక్తులు దుఃఖములు ఏ లోకానికి వారు పోవన అవసరము లేదు, ఎందుకంటే శాశ్వత వైకుంఠ నివాసాన్ని పొందుతారు. ఇక యమలోకం యొక్క ప్రసక్తి ఎందుకు? శ్రీనివాసుని దర్శనం వల్ల సహస్ర బ్రహ్మహత్యలు, అసంఖ్యాక సురాపానముల వల్ల కలిగే మహాపాపములు నశిస్తాయి. శ్రీనివాసునికి నమస్కరిస్తే సురలోక భోగములు సంప్రాప్తిస్తాయి. ఆ ప్రభువు దర్శనం వల్ల కోటి జన్మలలో చేసినటువంటి పాపం లభిస్తుంది. కనుక ఒక్క వెంకటేశ్వర స్వామిని కలియుగంలో దర్శించడం వల్ల ఎంత భాగ్యం లభిస్తుంది. అయితే ఒకరి స్నేహం వల్ల కానీ, కుతూహలం చేత కానీ, భయం వల్ల కానీ, లోభం వల్ల కానీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుంటే, పూజిస్తే, కీర్తిస్తే శాశ్వత విష్ణు కైంకర్యం లభిస్తుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. అగ్ని క్షణకాలంలో సమిధలను భస్మం చేసినట్లు ఈ గరుడ గమనుడైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆశ్రయించినటువంటి ఈ భక్తావతంసులందరి పాపములను కూడా లిప్త కాలంలో భస్మం చేస్తూ ఉన్నాడు. అయితే శ్రీనివాసుని దర్శనం మాత్రము చేతనే సకలాశ్రమాల వారికి కూడా ముక్తి లభిస్తుంది అనేటువంటి సత్యాన్ని కూడా మనకు వ్యాసులు వారు తెలియజేశారు. యతులకు, బ్రహ్మజ్ఞానులకు, విరక్తులకు వేదాంత శ్రవణం భాగ్యం కూడా లభిస్తుంది. అటువంటి శ్రీనివాసుని ఆశ్రయిద్దాం, తరిద్దాం.